ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి ప్రసంగి గ్రంథం 7:8 వచనంతో మనం కలిసి ఈరోజు కూడా దానియేలు గ్రంథం 11వ అధ్యాయంలో నుండి కొన్ని విషయాలు మనము గమనిస్తాం. దాదాపు ఇంత ముందు కూడా దానియేలు గ్రంథం 11వ అధ్యాయము దాదాపు 20 వచనాల వరకు మనము క్లుప్తంగా అట్లా చూస్తూ వచ్చినాం. తిరిగి 21వ వచనం తర్వాత, ఎందుకంటే అప్పటికి వచ్చినటువంటి రాజులు వారందరూ కూడా ఏమైపోయినారు అంటే పతనమైపోయినారు. ఇదంతా చాలా రాజుల గురించినటువంటి ఒక విషయం ఇది. దాంట్లో అలెగ్జాండర్ చక్రవర్తి గారు వస్తారు, తర్వాత అంతియోపస్ రాజు వస్తాడు, ఇంకా రకరకాల రాజులు వస్తారు ఈ యొక్క రాజ్య పరిపాలన. వారందరి గురించి చెప్పడం కాదు, కానీ ఏ రాజ్య కాలములలో ఏ విధంగా ఉంటున్నారు. అంతేకాదు, ఈ దినాలు కూడా యుద్ధ కాలంలో ఉన్నాం మనం. ఆ రాజుల కాలంలో ఏ విధంగా యుద్ధాలు జరుగుతూ వచ్చినాయో ఆ రాజ్యానికి ఈ రాజ్యానికి ఈ దినాలలో కూడా ఎక్కడ చూసినా మన ప్రభు చెప్పినట్లు జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, మోసాలు ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకొరకనే ఈ వచనాలను ఆధారం చేసుకొని చివరి దినాలలో మనం ఏ విధంగా ఉంటున్నాము అనేటువంటి విషయం కార్యారంభం కంటే ఇవన్నీ దానియేలు గారికి అంత్య దినములలో జరగబోయేటువంటి యొక్క రాజ్యాలు వాటి పతనము చూపించబడుతూ ఉంది. కాబట్టి మనం కూడా మన కాలం వరకు ఉన్నటువంటి విషయం ఏంటంటే ఈ చివరి దినాల్లో ఉంటున్నాం కాబట్టి ప్రభు బిడ్డలముగా మనం నమ్మకంగా జీవించవలసిన యొక్క విషయము ఆ గ్రహింపుతోనే ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి గమనించండి, నేను ఏదో రాజ్యాల గురించి రాజుల చరిత్ర ఇది అవసరమే, కానీ ఇప్పుడు మనకి ఇది ఆత్మీయ జీవితానికి అవసరమైనటువంటి విషయాలు నేను కొన్ని విషయాలు నేను గుర్తు చేయాలని తలస్తున్నా. గమనించండి, 20వ అధ్యాయం వరకు ఒక రాజ్యము పతనమైపోయింది, ఎందుకంటే అది నాశనం అయిపోయింది. తర్వాత 21, దానియేలు గ్రంథం 11:21, అతనికి బదులుగా నీచుడు ఒకడు వచ్చును, అతని రాజ్య ఘనత నియ్యరు గాని నెమ్మది కాలమందు అతడు వచ్చి ఇచ్చకపు మాటల చేత రాజ్యమును అపహరించును. గమనించండి, ఆ రాజులైపోయినారు, మరి ఒక రాజ్యం వస్తుంది. ఏ రాజ్యం ఇది అని అంటే అతనికి బదులుగా నీచుడు ఒకడట. నీచుడు అంట, నీచులైనటువంటి యొక్క రాజులు.
నీచులు రాజులు వచ్చి ఏం చేస్తాడట? అతనికి రాజ్యం ఘనత నియ్యరు గాని నెమ్మది కాలమందు అతడు వచ్చి ఇచ్చకపు మాటల చేత, ఏం మాటలు? రాజ్యాన్ని అపహరిస్త. ఇచ్చకపు మాటలు, మోసకరమైన మాటలు, ఇచ్చకాలు అంటే అబద్ధము అయినటువంటి మాటలు, ముఖస్తుతి చేసేటువంటి మాటలు. ఇచ్చకపు మాటలు అంటే లోపట ఒకటి బయట ఒకటి. ప్రియమైనటువంటి వార్లారా, ఈ విషయాన్ని చూస్తా ఉంటే ఈ దినాలన్నీ కూడా ముఖస్తుతి చేసే దినాలు. ఓ మాట ఇచ్చకపు మాటలంటే బయట ఒకటి లోపట ఒకటి. పౌలు గారు తిమోతికి చెప్పినట్లు అంచె దినముల్లో వచ్చేటువంటి వారు అంటే పైకి భక్తి గల వారి వలె నటిస్తారు కానీ లోపట శక్తి లేదు. అందుకనే ఇట్లాంటి వాడు వచ్చేసి ఏం చేసినాడు? రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. రాజ్యాన్ని ఈ దినాల్లో చాలా మంది మనం ఇట్లాంటి చూడగలము. వచ్చినటువంటి ఉద్దేశము వేరు, వాడు కలిసిన తర్వాత వాడు ఏం చేసినాడంటే వాళ్ళందరినీ ఓడగొట్టేసి వీడే రాజు అయిపోయిన దినాల్లో ఉన్నాం. ఇట్లా మనకు రాజ్యాల్లో ఉండే యొక్క మోసము కానీ లోకములో కూడా అదే జరుగుతూ ఉంటది. లోకములో కూడా అట్లాంటివే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ విషయాలు వివరంగా చెప్పడం కాదు, కానీ ఇలాంటి దినాలలో ఉన్నాం. 22వ వచనములో ప్రభావం వంటి బలము అతని ఎదుట నుండి వారిని కొట్టుకొని పోవుట వల్ల వారు నాశనమగుదురు. సంధి చేసి అధిపతి సహా నాశనం అంట. ఏమైపోతాడంట? ప్రభావం వంటి బలం కలిగి అతని వారిని ఏం చేస్తాడు? కొట్టుకొని పోవటం. అందరూ కూడా ఏమైపోతా ఉన్నారు? నాశనము, నాశనం. వీడు ముందే ఇచ్చకప్పు మాట్లాడుతాడు, వీడు ముందే నీచుడు. ఇట్లాంటి వాడు రాజ్య పరిపాలన చేస్తే రాజ్యం ఏ విధంగా ఉంటుంది చెప్పండి. నీచుడు రాజ్యం చేస్తే ఎట్లుంటది? 23వ వచనంలో అతడు సంధి చేసి మోసపుచ్చును. అతడు స్వల్ప జలము గలవాడైనను ఎదురాడి బలం పొందును. అతనికి ఏమీ శక్తి లేదు, మోసపుచ్చుతోడు. కాబట్టి దినాలలో మోసగాళ్లకు, మోసం చేసేవారికే ఎక్కువ మనము ప్రాధాన్యత ఇస్తున్నాము, ప్రాముఖ్యత ఇస్తాము. మోసానికే, సత్యానికి కాదు. అందుకొరకనే వాడు స్వల్ప జనమైనా కూడా ఏం చేస్తాడట? బలం పొందుతాడంట. బలం పొందుడు, ఏమి లేకపోయినా కేకలే, కేకలు బొబ్బలే అన్నట్టు. అతడు సమాధాన క్షేమం గల దేశమునకు వచ్చి తన పితరులు కాని తన పితరులు గాని చేయదానిని చేయును. చూసినారా? ఏలి అనగా అచ్చట ఆస్తిని, దోపుడు సొమ్మును, ధనమును విభాగించి తన వారికి పంచిపెట్టును. అంతటా కొంతకాలము ప్రాకారమును పట్టుకున్నటకు కుట్ర చేయును. ఏం చేస్తాడంటే అదంతా కూడా దోచుకొని బంగారము, వెండి తన వారికి పంచిపెట్టుకుంటాడంట. చూడండి ఎంత స్వార్థప్రియుడు, తన వారికి తన వారికి అని. అట్లే ప్రాకారం వల్ల పట్టణాలు కూడా కుట్ర చేస్తాడట. అతడు గొప్ప సైన్యమును సమకూర్చుకొని దక్షిణ దేశపు రాజుతో యుద్ధము చేయుటకు తన బలమును సిద్ధపరిచి తన మనసు రేపుకొనును.
గనుక దక్షిణ దేశపు రాజు గొప్ప సైన్యం సమకూర్చుకొని మహాబలము గలవాడ యుద్ధం సిద్ధపడును. అతడు దక్షిణ దేశపు రాజునకు విరోధమైన ఉపాయము చేయనుద్దేశించుట వలన ఆ రాజు నిలువలేకపోవును. గమనించిన ఎట్లా ఉందో చూడండి. ఒక రాజ్యం మీదకి ఒక రాజ్యం, దక్షిణ దేశపు రాజుతో ఇటు ఉత్తర దేశపు రాజు. 26వ వచనం, ఏలయనగా అతడు భోజనమును భుజించుటకు అతడు పాడు చేసెను. ఏలయనగా అతని భోజనమును భుజించువారు అతన్ని పాడు చేసేదారు. భోజనాన్ని తిన్నటువంటి వాడే వాడిని పాడు చేస్తాడు. మరియు అతని సైన్యము ఓడిపోవును గనక అనేకులను హతులవుదురు. కీడు చేయుటకై ఆ ఇద్దరు రాజులు తమ మనసును స్థిరపరచుకుని ఏకభోజన పంక్తిలో కూర్చుండినను కపట వాక్యములాడెదరు. నిర్ణయకాలమందు సంగతి జరుగును గనుక వారిలో వారి ఆలోచన సఫలము కానే. గమనించినారా? వీళ్ళు కొట్లాడుకొని ఏమైనారంట? వీళ్ళు వాళ్ళు కొట్లాడుకొని 27వ వచనంలో కీడు చేయుటకై ఆ ఇద్దరు రాజులు తమ మనసులు స్థిరపరచుకొని ఏకభోజన పంక్తిలో కూర్చుండినను కపటములాడెదరు. ఇద్దరు ఒక్కడ కూర్చున్నా ఒకరికొకరికి ఈ రోజుల్లో ఎట్లా ఉన్నారంటే ఇద్దరికి పడదు, ఈ రాజు ఆ రాజు. ఇప్పుడు తిరిగి ఏమైనంటే ఇద్దరు రాజులు కలుసుకున్నారు, మంచి కలిసినట్లుగా కలిసి భోజనం చేస్తున్నారు. కానీ కుట్ర లోపట వీనికి వానికి పడదు. ఎందుకంటే వీన్ని ఎప్పుడు పతనం చేయాలని వాడు, వాడిని ఎప్పుడు పతనం చేయాలని. ఇలాంటి దినాలలో ఉన్నామండి. ఈ నీచుడైనటువంటి రాజ్య పరిపాలన, ఈ మోసయుక్తమైనటువంటి పరిపాలన ఎక్కడ చూసినా, నేను ఇది ఇంకా వివరంగా చెప్పడం కాదు, కానీ వారి జీవితంలో కలవరు, కానీ కలిసినట్లుగా మనుషులను నటన చేసి భోజనం కూర్చున్నారంట. భోజన పంక్తిలో కూర్చుండినను కపట వాక్యములాడెదరు. నిర్ణయకాలమందు సంగతి జరుగును గనుక వారి ఆలోచన సఫలము కావు. ఎంత మోసయుక్తంగా చేసినా సఫలము కావు. అతడు మిగుల ద్రవ్యము గలవాడై తమ దేశమునకు మరలును మరియు పరిశుద్ధ నిబంధనకు విరోధి అయి ఇష్టానుసారముగా జరిగించి తమ దేశంలో తిరిగి వచ్చు. గమనించండి, పరిశుద్ధ నిబంధనకు విరోధి అయి దేవుని చిత్తానుసారముగా దేవుని పనిని చేయకుండా దేవుని వాక్యానికి భిన్నమైనటువంటి యొక్క పరిచర్యలు, పరిస్థితులు మనము చూడగలుగుతూ ఉన్నాము ప్రియులారా. కాబట్టి ఇలాంటి రాజ్య పరిపాలన కాలంలో ఉన్నాం.
కాబట్టి సంఘాల్లో చూసినా లోకంలో చూసినా మనకి ఏం కనబడుతుందంటే దేవుని నిబంధనకు విరోధమైనటువంటి యొక్క విషయం. ఇంకా ఒక మాట చూడండి, 29, నిర్ణయ కాలమందు మరలి దక్షిణ దేశమునకు వచ్చును గాని మొదటనున్నట్టుగా కడపట నుండదు. మళ్ళా వచ్చిందంట, పోయినోడు పోకుండా మళ్ళా వచ్చినాడు. తర్వాత 30 వచనం, అంతటా కిత్తీయుల ఓడలను అతని మీదకి వచ్చుట వలన అతడు వ్యాకులపడి మరలి పరిశుద్ధ నిబంధన విషయములో అత్యాగ్రహం గలవాడై తన ఇష్టానుసారముగా జరిగించును. ఇవన్నీ ఏమని చెప్తాం, వివరిస్తాము? ఈ దినాల్లో ఎట్లా ఉన్నది పరిపాలన, సంఘాల్లో కూడా ఎట్లా ఉన్నదంటే వారి వారి యొక్క ఇష్టానుసారంగా పరిశుద్ధ నిబంధన విషయంలో అత్యాగ్రహము గలవాడంట. దేవుని వాక్యానుసారంగా జీవించాలి అనంటే అట్లాంటి విషయంలో కోపం, అత్యాగ్రహం. మరి ఏం చేయాలంటే తమ ఇష్టానుసారముగా, ప్రియమైన వారలారా, తమ ఇష్టానుసారముగా జీవించే దినాలలో ఉన్నాం. దైవ చిత్తానుసారముగా, దైవ ఇష్టానుసారముగా జీవించకుండా దేవుని వాక్యానికి భిన్నంగా జీవించే దినాలలో ఉన్నాము. 31వ వచనము, అతని పక్షమున శూరులు లేచి పరిశుద్ధ పట్టణ స్థలపు కోటలను అపవిత్రపరిచి అనుదిన బలి నిలిపివేసి నాశనమును కలుగజేయు హేయమైన వస్తువు నిలబెట్టును. చూసినారా, ఇతని పక్షం కూడా కొంతమంది లేచినారు. ఎందుకంటే ఆ మోసగానికి, ఇచ్చపుకు మాటలు చెప్పేటువంటి వానికి, ఆ నీచమైనటువంటి యొక్క రాజుకు తగినటువంటి వారు వీళ్ళలో నుండే, యూదులలో నుండే వాని పక్షం వహించి తిరిగి లేచి పరిశుద్ధ కోటలను, పరిశుద్ధ స్థలపు కోటలను అపవిత్రపరిచి ఈ దినాల్లో దేవుని మందిరాలు ఎంత దారుణంగా అపవిత్రమైపోయినటువంటి స్థలాలు, పరిశుద్ధమైనటువంటి యొక్క స్థలాలు ఏమైపోయినాయి అంటే పరిశుద్ధమైన బిడ్డలు ఉండేటువంటి స్థలము అపవిత్రమైనటువంటి యొక్క పరిస్థితులు మనం చూడగలుగుతున్నాం, చూస్తున్నాం. కాబట్టి ఇంకేమైందంటే అనుదిన బలి నిలిపివేసిందంట. దేవుని వాక్యాన్ని క్రమముగా దేవుని ఆరాధించే విషయంలో, దేవుని స్తుతించే విషయాలన్నీ కూడా పోయినాయి, ఏదో శరీర సంబంధంగా. అందుకే నాశనం కలుగజేయ హేయమైన వస్తువు నిలబెట్టిన నాశనాన్ని, నాశనం అంటే ఏందండి, దేని కలుగజేస్తుందండి నాశనం? పాపం వల్ల వచ్చు జీతం నాశనం. కాబట్టి దినాల్లో పాపాన్ని మళ్ళా, మోసాన్ని మళ్ళా, దౌర్భాగ్య జీవితాన్ని మళ్ళా నిలబెట్టేటువంటి దినాల్లో అబద్ధాన్ని, అన్యాయాన్ని, అక్రమాన్ని, మోసాన్ని కొనసాగించే దినాలలో ఉన్నాం. సత్యము, నీతి, నిజాయితీ లేనటువంటి దినాలలో ఉన్నాం. 32వ వచనం, అందుకతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధన అతిక్రమించు వారిని వశపరచుకొనును. కాబట్టి ఎవరైతే ఇచ్చకములాడతారో, అబద్ధాలు చెప్తారో వాళ్ళని ఆక్రమించుకుంటాడట. అట్లాంటి వాళ్ళే వానికి తోడైతారు. ఎందుకంటే వాడు ఇచ్చకపు మాటలు చెప్పేవాడే కాబట్టి ఇచ్చకపు మాటలు చెప్పేటువంటి వారిని, కాబట్టి అపవిత్రపరిచేటువంటి వారిని, దేవుని వాక్యానికి భిన్నంగా ఉన్నటువంటి వారిని అక్రమపరుచుకుంటారు. అయితే తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు, వీళ్ళు దేవుని యొక్క వాక్యానుసారముగా ఉన్నటువంటి వారు వానికి లోబడరు, వారిని అనుసరించరు. కానీ ఈ మిగతా వారు అతన్ని అనుసరిస్తారు. ఇంకో మాట కూడా చూస్తున్నాం, గమనించండి. 32లో జనముల్లో బుద్ధిమంతులు అనేకులకు బోధింతురు గాని వారు బహుదినములు ఖడ్గం వల్లను అగ్ని వల్లను కృంగి చెరపట్టబడి హింసింపబడి దోచబడుదురు. గమనించండి, ఏమైతారంట? బుద్ధిమంతులు ఈ దినాలలో కుదరదండి, సంఘాలలో అట్లాంటి వారు మనకు కుదరదు, వద్దు అని చెప్పేసి వాళ్లకు హింస కలుగుతుంది. వాళ్లకు అగ్ని వల్లను కృంగి చెరపట్టబడినటువంటి వారు హింసింపబడతారంట. దేవుని వాక్యంలో చాలా విషయాలు రాయబడ్డాయి. మోసగాళ్లకు స్థలం ఉంది, మోసగానికి స్థానం ఉంది, నీచునికి స్థానం ఉంది, కానీ బుద్ధిమంతులకు లేదు అని. ఇంకొక మాట కూడా చదువుతున్నాను, 34 వచనం, వారు కృంగిపోవు సమయమందు వారికి స్వల్ప సహాయం దొరుకును, అయితే అనేకులు ఇచ్చకపు మాటలు చెప్పి వారిని ఇచ్చకపు మాటలు చెప్పి వారిని అత్తుకొందురు గాని నిర్ణయ కాలము ఇంకా రాలేదు గనుక అంత్యకాలము వరకును జనులను పరిశీలించకును అపవిత్రపరచకును బుద్ధిమంతులు కొందరు కూలుదురు. దేవుని బిడ్డలారా, ఎవరైతే ఇచ్చక మాటలు చెప్పి మోసకరమైన మాటల్లో ఉన్నారో వానితో ఏకీభవిస్తారు, వారిదే సాగిస్తారు. ఎవరైతే బుద్ధిమంతులుగా ఉండి దేవుని కొరకు నీతి నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళు కూలుతారంట, నష్టపోతారు. అయినా నష్టపోయినా పర్వాలేదు. 32వ వచనం మధ్య భాగంలో తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి ఉంటారు. మనం తెలుసు, ఇంతకుముందు చూసినా మీ వచనాన్ని గురించి దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో భక్తులు ఎంతమంది ఉన్నారు, ఎస్తేరు, మొర్దెకై ఇలాంటి వాళ్ళు వారికి లోబడలేదు, ఇచ్చకపు మాటలకు లోబడలేదు, దేవుని కొరకు నిలబడ్డారు. కాబట్టి చివరి దినాల్లో ఉంటున్నాం. కాబట్టి ఈ యొక్క నీచమైనటువంటి రాజ్య కాలంలో ఉంటున్నాం. కాబట్టి దేవుని బిడ్డలముగా దానియేలు వలె దేవుని కొరకు మనము నమ్మకముగా నిలబడదాం. అది సత్యవంతమైనటువంటిది, అదే మనకు అక్కరొచ్చేది. శాశ్వతమైనటువంటి జీవితం కొరకు నిలబడదాం. ఇక్కడ వాళ్ళు ఇబ్బంది అయినా, కృంగిపోయినా, చెరపట్టబడినా, కూలిన, చనిపోయినా కూడా దేవుని కొరకు నిలబడ్డారు. అలాంటి యొక్క విధానంలోనికి మనం నిలవబడి ఆ ఇచ్చకపు మాటల నుండి, ఆ నీచమైన స్థితి నుంచి మనం తప్పించబడదాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, నీ పాదాల కొందనాలు. ఈ భాగం నుంచి మాతో మాట్లాడుతూ వచ్చాను. మేము కూడా తమ దేవుని ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని ఆ అవగాహన కలిగి మేము ఉండటానికి మా ప్రియులు కూడా మాకు సహాయపడమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్.